గంజాయి అక్రమ రవాణాపై పోలీసులు ఎంత ఉక్కుపాదం మోపినా కేటుగాళ్లు మాత్రం తమ దందాను కొనసాగిస్తూనే ఉన్నారు. తాజాగా గంజాయిని అక్రమంగా రవాణా చేస్తున్న ఆంధ్రప్రదేశ్, బీహార్కు చెందిన పురుషోత్తం, దిలీప్లు ధర్మపురికి చెందిన రాము అనే వ్యక్తికి విక్రయిస్తుండగా జగిత్యాల జిల్లా ధర్మపురి పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. వారి వద్ద నుంచి ఆరు కిలోల గంజాయిని స్వాధీనం చేసుకుని ఎస్పీ అశోక్ కుమార్ సమక్షంలో మీడియా ముందు హాజరుపరిచారు. గంజాయి సేవించిన, అక్రమంగా రవాణా చేసిన నేరమేనన్నారు ఎస్పీ అశోక్ కుమార్. యువత గంజాయికి బానిసై భవిష్యత్తును అంధకారం చేసుకోవద్దని, గంజాయిని అక్రమంగా రవాణా చేసేవారి పట్ల కఠినంగా వ్యవహరిస్తామన్నారు.
యాంటీ డ్రగ్ క్యాంపెయిన్ భాగంగా ఒక ఇంటర్స్టేట్ డ్రగ్ ర్యాకెట్ మనం మన ధర్మపురి పోలీస్ వాళ్ళు డిటెక్ట్ చేశారు. దీంట్లో ముగ్గురు అక్యూజ్డ్ అక్యూజ్డ్ అరెస్ట్ అయ్యారు నిన్న. దీంట్లో one peddler is from Odisha and other is from Andhra Pradesh. Buyer మన వాళ్ళు ఉన్నారు, ఈ ధర్మపురి మండల్ వాళ్ళు, దొంతాపూర్ విలేజ్ వాళ్ళు. ఫోర్త్ రోజు ఒక కేసు అయింది ఎన్డీపీఎస్ ఇక్కడ మన ధర్మపురి పిఎస్ లిమిట్లో. దీంట్లో ముగ్గురు అక్యూజ్డ్ ఇన్వాల్వ్ అయినారు. దీంట్లో ఒక అతను దుర్గం రాజు, వాళ్ళు అబ్స్కాండ్, అప్పుడు అబ్స్కాండ్ అయ్యారు. ఆ దుర్గం రాజు మీద మనం అప్పుడు ఇన్ఫర్మేషన్ పెట్టాను. నిన్న వాళ్ళకి ఇన్ఫర్మేషన్ వచ్చిన తర్వాత వాళ్ళకి పట్టుకోవడానికి మన టీం వెళ్ళింది, ధరంపురి ధరంపురి పోలీస్ టీం వెళ్ళింది. ఇంకా ఇద్దరు మంది మనకి దొరికారు. ఒక అతను Dinesh Kumar, he is from Rayagada, Odisha, and second person Gujjala Purushottam, he is from Vizianagaram, Andhra Pradesh. Six point zero three K G ganja దొరికింది and three mobile phones are also seized and net cash three point five thousand also was seized. So అక్కడ కూడా మనం ఈ టైప్ ఆఫ్ కమిటీ, దీంట్లో పబ్లిక్ రిప్రజెంటేటివ్ విలేజ్ వాళ్ళు, విలేజ్ ఎల్డర్స్ వాళ్ళు ఉంటారు, యూత్ పిల్లలు కూడా ఉంటారు ఆ committee. So with that committees will get information also and we'll can uh, generate awareness through this community awareness, uh, various other various programs.